Hey hello friends, welcome to my channel. ఈ రోజైతే మనం ఈ వీడియోలో apdsc రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. చాలామంది కూడా మనకైతే కామెంట్స్లో పెడుతున్నారు, డిఎస్సి అనేది ఎప్పుడు ఉంటుంది, డిఎస్సికి సంబంధించి ఏ మంత్లో డిఎస్సి రావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి నోటిఫికేషన్ గురించి అయితే చాలామంది అడుగుతున్నారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా అందరు లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. ఇక without any wasting the time, let's begin the video.
ఇక ఇక్కడ మనం దాని గురించి కంప్లీట్గా డిస్కస్ చేసుకుంటే కనుక మనకైతే చాలామంది అభ్యర్థులు అయితే కామెంట్స్ అయితే చేయడం అయితే జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు ఉంటుందని చెప్పేసి చాలామంది అయితే కొందరైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిఎస్సి జరగదని చెప్పేసి పెట్టారు. అదేవిధంగా చాలామంది ఏ మంత్లో రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ అయితే పెట్టారు. దీని గురించి మనం ముఖ్యంగా డిస్కస్ చేసుకున్నట్లయితే కనుక డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఎక్కువగా మార్చ్లో రావడానికి అయితే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకు మార్చ్లో అని చెప్తున్నా అంటే కనుక ఆర్ఆర్ మిశ్రా కమిషన్ అయితే ఉంది కదా, వన్ మ్యాన్ కమిషన్కి సంబంధించి దాని నివేదిక అయితే తప్పకుండా ఫిబ్రవరి ఎండింగ్లో ఇవ్వడానికి ఎక్కువ ఫిబ్రవరిలో ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. సో వన్స్ నివేదిక అనేది రాగానే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నివేదిక అనేది వచ్చిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ అనేది వెంటనే వస్తుందండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మధ్యలో అయితే తప్పకుండా నోటిఫికేషన్ అయితే చూడ చూడొచ్చు. ఆ తర్వాత ఎగ్జామ్స్ అనేవి ఏప్రిల్లో ఉంటాయి. నోటిఫికేషన్ అనేది మార్చ్లో ఉంటుంది, ఎగ్జామ్స్ అనేవి ఏప్రిల్లో ఉండి జూన్ జూలై నాటికి డిఎస్సికి సంబంధించి పోస్టింగ్స్ అయితే ఇస్తారు. సో ఇది కంప్లీట్గా దీనికి సంబంధించి అయితే చాలామంది అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్స్ డిఎస్సి అనేది రాకపోవచ్చు అని పెట్టారు. బట్ అదైతే నిజంగా అండి, ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ తప్పకుండా రెండు వేల ఇరవై ఐదులోనే వస్తుంది. అది కూడా ఇప్పుడు అయితే ఒక వన్ మంత్ డిలే అయితే అవుతుంది, బట్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది తప్పకుండా ఈ ఇయర్లోనే ఉంటుంది. మన సీఎం గారు చెప్పినట్లుగా ఎవ్రీ ఇయర్ డిఎస్సి తీసుకొస్తామని మొన్న చెప్పారు కదా, పేరెంట్స్ మీటింగ్లో అయితే చెప్పడం అయితే జరిగింది. బట్ అదంతా జెన్యున్గా కాదండి. సరే, ఇప్పుడైతే డిఎస్సి నోటిఫికేషన్ అనేది తీసుకొచ్చారు కాబట్టి, మొదటగా తొలి సంతకం చేసిన డిఎస్సి కాబట్టి ప్రభుత్వం అనేది దాని పరువు పోకుండా తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై ఐదులో నిర్వహిస్తుంది. వారు చెప్పినట్టుగా జూన్ జూలై నాటికి పోస్టింగ్స్ అనేవి అవుతాయి. బట్ ఈ గ్యాప్ అనేది ఉంది కదా, ఈ క్రూషియల్ గ్యాప్లో వారు ఏం చేస్తారు అనేది చేసే ఏది చేసినా కూడా త్వర త్వరగా అయితే కంప్లీట్ అయితే చేస్తారు. ఇక ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. చాలామంది నెగిటివ్గా కామెంట్ చేశారు కాబట్టి అయితే వీడియో చేశాను. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణలో ఈ రోజు వరకు ట్వెల్త్ వరకు ఎక్స్టెన్షన్ అయితే చేశారు కదా డేట్ అనేది. సో ఈ రోజు ట్వెల్త్ కాబట్టి అది కూడా కంప్లీట్ అయిపోయింది. దానికి సంబంధించి వినతుల స్వీకరణ ఎక్స్టెన్షన్ డేట్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆర్ఆర్ మిశ్రా కమిషన్ అనేది కంప్లీట్గా దానికి సంబంధించిన వర్క్ అనేది అయితే చేసుకుంటూ పోతుంది. సో మార్చ్లో నేను చెప్పినట్లుగా నోటిఫికేషన్ మార్చ్లో రాలేదని అనుకోండి, ఒకవేళ వన్ మంత్ డిలే అయితే ఏప్రిల్లో వస్తుంది. సో ఈ గ్యాప్లోనే తప్పకుండా డిఎస్సికి సంబంధించి అయితే ఉంటాయండి. ఎంత ఆల్మోస్ట్ కంప్లీట్గా డిపెండ్స్ ఆన్ ఎస్సీ వర్గీకరణ నివేదిక పైన డిపెండ్ అయి ఉంది మొత్తం కూడా. ఇప్పుడు ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ కూడా అయితే ఉన్నాయి కదా, నేను చెప్పినట్లుగా పొద్దున మార్నింగ్ వీడియో చేశాను. ఏప్రిల్ ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ వరకు అయితే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఫోర్ డేస్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ వాళ్ళకైతే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. సో అప్పటి వరకు ఎస్సీ వర్గీకరణ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఏపీపీఎస్సి నుంచి కూడా ముందుగా ప్రయారిటీ అనేది డిఎస్సికి అయితే ఇవ్వడమే జరిగింది. సో డిఎస్సికి సంబంధించి తప్పకుండా ఎగ్జామ్స్ అనేవి నోటిఫికేషన్ అనేది దీన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. నోటిఫికేషన్ అనేది తప్పకుండా వస్తుందండి. ఈ రెండు నుంచి మూడు నెలల సమయంలోనే నోటిఫికేషన్ ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. సో తప్పకుండా ప్రిపేర్ అయ్యేవారు మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఆల్ the best అందరికీ. సో ఇదండి దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Thanks for watching అందరికీ. బాయ్.